శుభోదయం అండి. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున రేపు మహాశివరాత్రి. చెంబెడు నీళ్లు, ఒక మారేడు దళం, ఒక చిటికెడు విభూది ఆయన శివలింగంపై మనం అవతరిస్తే, శివలింగంపై జల్లితే సకల పాపాలను తొలగించి సకల పుణ్యాలను వరప్రసాదంగా అందించే భోళాశంకరుడు మన ఈశ్వరుడు. ఓం నమ శివాయ అన్న పంచాక్షరి మంత్రం జపిస్తే చాలండి, పొంగి పొరలిపోయి మన కోరికలను తీర్చే భోళాశంకరుడు. మహాశివరాత్రి రేపు పర్వదినం. మహాశివరాత్రి పర్వదినమే కాకుండా రేపు విశేషమైన రోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం కూడా. ఇక్కడ మహిళా దినోత్సవం అంటే స్త్రీ శక్తి, స్త్రీ శక్తి అంటే జగన్మాత. మరి జగన్మాతను ఆరాధించడం శివుడి కర్తవ్యం. నిత్యం జగన్మాతను మదిలో స్మరించేవాడు శివుడు. సో ఇటు శివుడికి అటు జగన్మాతకి మరి ఇద్దరికి అనుసంధానం చేసే రోజు రేపు మహాశివరాత్రి, అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా. అసలు రేపు శివరాత్రి రోజే కాదండి, ఈ మాఘమాసంలో అసలు ఏ నదుల్లో స్నానం చేస్తే ఏ పుణ్యఫలాలు వస్తాయి, అసలు నదుల్లో ఎందుకు స్నానాలు చేయాలి, పుణ్యక్షేత్రాలను ఎందుకు దర్శించాలి అన్న విషయం మీద కొంచెం మనం వివరంగా చెప్పుకుందాం. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే, గతంలో పురాణాలకు సంబంధించి మనం ఉటంకించుకుంటే వశిష్ఠుల వారిని దిలీప మహారాజు గారు అడిగారు. ఆ రోజుల్లో అడిగారు, మాఘమాసంలో మాఘస్నానాలు చేయటం వల్ల కలిగేటువంటి ప్రయోజనాలు ఏంటి స్వామి, అసలు ముఖ్యమైన తీర్థాలు ఏమిటి అని అడిగితే ఆయన వెంటనే వశిష్ఠుల వారు, మాఘమాసంలో నదీ స్నానం చాలా ముఖ్యమైనది నాయన, మాఘ స్నానాలు చేయటం లేకపోతే చేస్తే వచ్చే ఫలితాల గురించి తెలియజేస్తాను. అలా కాకుండా మాఘ స్నానాలు చేయలేక తీర్థాలు సేవించి సేవించకుండా ఉన్నటువంటి, సేవిస్తేనే చాలు మనం తా స్నానాలు చేస్తే ఏంటి ప్రయోజనం అని అనుకునే వాళ్ళకి, స్నానాలు చేస్తే ఏమైనా రోగాలు వస్తాయని అనుకునే వాళ్ళకు అది అవివేకం కింద మనం లెక్క కట్టాలి. మాఘమాసంలో ఏ నదిలో నీరైనను సరేనండి, గంగా నీటితో సమానంగా ప్రవహిస్తుంది అని చెప్పారు వశిష్ఠుల వారు. కాబట్టి మాఘమాసంలో నదీ స్నానం సర్వపాపహరమైంది, చాలా ముఖ్యమైంది.
అట్లా అట్లాగనే ప్రయాగ అతి ముఖ్యమైన క్షేత్రాలు ఉన్నాయి, వాటిల్లో కూడా స్నానం చేయొచ్చు. మరి మన భరతఖండంలో, పవిత్రమైన భరతఖండంలో అతి ప్రధానమైన గంగానది సముద్రంలో కలిగే చోట మాఘస్నానం ఆచరిస్తే గనక ఏడు జన్మల్లోని పాపాలన్నీ కూడా సహితం హరించుకుపోతాయన్నది పురాణ ప్రతీతి. మాఘమాసంలో నదీ స్నానంతో పాటు విష్ణు దేవాలయాలు, మహేశ్వరాలయాలు మొదలైనటువంటి మూడు వందల అరవై పుణ్యక్షేత్రాలు దర్శించిన ఎడల గొప్ప ఫలం కలుగుతుంది, మరలా జన్మ అనేది ఉండదు అని చెప్పారండి వశిష్ఠుల వారు. ఇక ముఖ్యంగా చెప్పుకోవాలంటే త్రయంబకం అనేటువంటి ముఖ్యమైన క్షేత్రం ఉంది. ఇది పడవటి కనుమల దగ్గర ఉంది. అక్కడనే పవిత్ర గోదావరి నది ప్రవహిస్తూ ఉంటుంది. అక్కడే జన్మించింది కూడా. గౌతముడు తన గోహత్య దోషమును పోగొట్టుకోవటానికి ఇచ్చటనే ఈశ్వరుని గురించి ఘోర తపస్సు చేసి గోహత్య జరిగిన ప్రాంతం మీదుగా గోదావరిని ప్రవహింపజేశాడు. కాబట్టి మాఘమాసంలో గోదావరి యందు స్నానం చేస్తే తక్షణమే సకల పాపాలు హరించుకుపోవటమే కాక ఇహమందు పరమందు కూడా మనకి సుఖాలు లభిస్తాయని పురాణాలు చెప్తున్నాయి. మన దేశంలో ఎన్నో నదులు ఉన్నాయి కదా, మరి ప్రతి నదీ తీరమున మరి ఎన్నో పుణ్యక్షేత్రాలు కూడా ఉన్నాయి. మరి ఆ నదులలో మహానదులు అలాగే పుణ్య నదులు అని రెండు విభాగాలుగా చేసుకుంటే ముఖ్యమైనవి అనమాట. అవి వందకు పైగా ఉన్నాయండి. మరి అటువంటి వాటిలో కొన్ని పేర్లు స్మరిస్తేనే చాలు ఈ మాఘమాసంలో మనం ఆ నదీ తీరాల్లో ఉన్న క్షేత్ర దేవతలను కూడా స్మరించినట్లే అవుతుంది, ఆ నదీ జలాలలో స్నానం చేసినట్లే అవుతుంది. అందుకే కాబట్టి కొన్ని ప్రధానమైన నదుల పేర్లను ఇప్పుడు గుర్తు చేసుకుందామండి మనం. నందిని, మందాకిని, నళిని, తామ్రవర్ణి, భీమరథి, గంగా, యమున, నేత్రావతి, పంపానది, కృష్ణవేణి, మహేంద్రతనయ, గోదావరి, నర్మదా మొదలైన మహానదులు. అలాగే భగీరథి, గంగా, నర్మదా, యమున, సరస్వతి, కృష్ణవేణి, బాహుద, భీమరథి, తుంగభద్ర, రేణుక, మాలావహరి, కావేరి, కృతమాల, తామ్రవర్ణి, విశోక, కేశికి, గండకి, మరి అలాగే విచిత్రక, వశిష్ఠ ప్రవర, కాశ్యపి, సరయు, సర్వపాపహరి, కుశాపతి, ఫల్గుణీకరతోయ, పుణ్యద, ప్రణీత మొదలైన పుణ్యనదులు. మరి మహానదులు చిరకాల నుండి ప్రవహిస్తూ ఉంటాయి. పుణ్యనదులు మహాత్ముల ప్రయత్నాల వలన వారి పుణ్యం కొలది ప్రవహించి వారి పుణ్యమును అందిస్తున్నాయని తెలియజేస్తుంది. మహానదులు, పుణ్యనదులు రెండు విశిష్ట లక్షణాలు కలిగిన గంగా, యమున మొదలైన నదులు మహానదులుగాను, పుణ్యనదులుగాను మనం పరిఢవిల్లుతున్నాయి, మనం పరిగణలోకి తీసుకున్నాం. ఈ నదుల్లో గనక స్నానం చేస్తే విశేష ఫలప్రదం ఉంటుంది. మనం ఆ నదుల్లో స్నానం చేయలేకపోయినను పవిత్ర మాఘమాసన కనీసం పైన మనం పేర్కొన్నటువంటి పేర్లను తలుచుకున్నా సరేనండి, పుణ్యమే వస్తుంది. మంచం మీద పడుకున్న వాళ్ళు సుస్థితో, అలాగే అనారోగ్యవంతులు, ఇంట్లో ఉన్నవాళ్ళు, ఆర్థిక శక్తి లేక ఆయా నదులకు వెళ్ళలేని వాళ్ళు పైన తెలియజేసిన పుణ్యనదుల పేర్లు తలుచుకుంటే చాలు. ఈ స్మరణ వల్ల ఆ నదులను, మరి ఆ నదీ తీరాల ఎందున్నటువంటి పవిత్ర దేవాలయాలను, దైవాలను కూడా స్మరించినట్లే అవుతుంది కదా. గౌతమి నదిలో మరికొన్ని ప్రసిద్ధమైనటువంటి ఉపనదులు కూడా కలిసి తమ తమ స్నేహ సౌభ్రాతృత్వములను చాటుతున్నాయండి. అటులనే వరంతప అనే ఉపనది ప్రవహించే చోట కూడా శివుడు లింగాకారంతో వెలసి ఉన్నాడు. దానికి ఆవలగా అటువైపుగా ప్రభావం అను క్షేత్రం కలదు. ఆ క్షేత్రము మరి బ్రహ్మహత్య మహాపాపములను కూడా సైతము పోగొడుతుంది. ఇందుకొక ఇతివృత్తాంతం కలదు, దాని గురించి కూడా గబగబా చెప్పేసుకుందాం. సావధానమే మీరు వింటే బాగుంటుంది. ఎందుకంటే మాఘమాసం, పైగా రేపు శివరాత్రి కాబట్టి స్మరిస్తే పుణ్యమే కదండి. క్రెడిట్ గోస్ టు you అంటే విష్ణుమూర్తి నాభి కమలాన పుట్టిన బ్రహ్మకును ఈశ్వరునికు ఐదేసి తలలు ఉండేవి. ఈశ్వరునికి పంచరుద్రుడు, త్రినేత్రుడు అనే పేర్లు కూడా ఉన్నాయి కదా. బ్రహ్మదేవుడు నాకును ఐదు తలలు ఉన్నవి, నేనే గొప్పవాడినని శివుడితో వాదించేవాడు. ఇద్దరు గర్వంతో వ్యవహరించినందున చిలికి చిలికి వారిద్దరి మధ్య ఘర్షణలు పెద్దవైపోయి పెద్ద కలహాలైపోయి పెద్దదయ్యాయి. చివరికి వాళ్ళు ఏం చేశారంటే, ఇద్దరు యుద్ధం చేయబోతుండగా చేయగా శివుడు బ్రహ్మ యొక్క ఐదు తలలను నరికేసేసేసాడు. వెంటనే శివుడికి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది. శివుడు భయపడిపోయి తాను నరికిన బ్రహ్మతలను చేత పట్టుకొని ముల్లోకాలు తిరుగుతూ క్రమంగా చేతిలో ఉన్న బ్రహ్మతల ఎండిపోయి పుర్రెగా అయిపోయింది. ఈశ్వరుడు సహజంగా అందమైన వాడు కాబట్టి అతడు భిక్షాటనకు వచ్చి భిక్షాం దేహి అనగా గృహిణులు భిక్ష పట్టుకొని గుమ్మం కడకు రాగా శివుని జగన్మోహనాకారాన్ని చూసి మోహితులై భిక్ష వేసి శివుని వెంట వెళుతుండే అందరూ వెళ్తూ ఉండటం మొదలెట్టారు. ఈ విచిత్రాన్ని మునీశ్వరులు చూసి కోపం గలవారే తమ భార్యలు శివుని వెంట పోవటకు సహించలేక అతన్ని పురుషత్వం నశించుగాక అని శపించారండి పాపం శివుణ్ణి. ఈశ్వరుడు చేయనది ఏమీ లేక క్రింద పడిపోయినటువంటి ఆ లింగమునందే ఐక్యమైపోయాడు పాపం. అట్లా శివుడు లింగాకారంగా మారినందువలన ఆ లింగమమితమైనటువంటి తేజస్సుతో ప్రకాశించడం మొదలెట్టింది. కోటి సూర్యుల తేజస్సు కలిగి ప్రళయం సంభవించిన అన్నట్లు భయంకరంగా ఉండాడు. అప్పుడు బ్రహ్మ విష్ణువులు శివుని వద్దకు వచ్చి వాని నోదార్చి ప్రయాగ క్షేత్రానికి తీసుకెళ్లి అచ్చట శివునికున్న బ్రహ్మహత్యాది పాపాలు పోగొట్టారు. ఆ విధంగా భూలోకంలోకి వచ్చి శివుడు అప్పటి నుండి లింగాకారంగా మారినందున భక్తులు ఆ లింగాకారంనే పూజిస్తూ ఉన్నారు, శివ సాన్నిధ్యాన్ని పొందగలుగుతున్నారు. చాలామందికి ప్రశ్న మొదలవుతుంది, శివుడు లింగాకారంగా ఎలా ఉద్భవించాడు, శివుడు లింగాకారంగా ఎలా ఉన్నాడు, శివుణ్ణి ఎందుకు మనం లింగాకారంగా పూజ చేస్తున్నామని. దానికి ప్రత్యక్ష సాక్షిగా ఈ రోజున మనం చెప్పుకున్నటువంటి శివుడి కథే. లింగాకారంగా శివుడు ఎలా మారాడో చెప్పుకున్నాం కదా. మరి పరమ భక్తిపరమైనటువంటి రేపు మరి మహాశివరాత్రి పర్వదినాన, అలాగే అంతర్జాతీయ మహిళా దినోత్సవ పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ రేపంతా ఆనందమయంగా గడవాలని చెప్పి, పురుషులు స్త్రీ ఇద్దరు కలిసి తినే సృష్టి అన్నట్టుగా రేపు స్త్రీ పురుషుల ఆధిక్యతను చాటుకునే పర్వదినాలు రెండు కళ్ళకు పర్వదినాలు లాంటివి కాబట్టి మరి అందరికీ కూడా ఒకవైపు మహాశివరాత్రి శుభాకాంక్షలు, ఒకవైపు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. స్వస్తి. భవదీయుడు Naarumanchi.